విశ్వవాసు నామ ఉగాది పర్వదినం సందర్భంగా శాసన మండలి సభ్యులు తాటి తాటిపర్తి జీవన్ రెడ్డి ఆధ్వర్యంలో జగిత్యాలలో వారి నివాస ఇందిరా భవన్లో పంచాంగ శ్రవణ కార్యక్రమం శ్రీమన్ శ్రీ నాంబి వేణుగోపాలాచార్య కౌశిక గారిచే నిర్వహించారు.
పెరుమాళ్ళ ప్రసాదాన్ని ఇక్కడ కూర్చున్నాం.
ప్రప్రథమంగా భగవంతుని యొక్క దయా విశేషం చేత ఈ విశ్వావసునామ సంవత్సరాన్ని స్వాగతిస్తున్నాం. విశ్వావసునామ సంవత్సరాన్ని స్వాగతిస్తూ ఈ సంవత్సరంలో అద్భుతమైనటువంటి యొక్క సుఖశాంతులతోని ప్రాణికోటి ప్రజలందరూ వర్ధిల్లాలని భగవంతుని ప్రార్థించుకుంటూ శ్రీ కళ్యాణ గుణావహం రిపుహరం దుస్వప్న దోషాపహం గంగా స్నాన విశేష పుణ్యఫలదం గోదానతుల్యం నృణాం ఆయుర్వృద్ధిత ఉత్తమం శుభకరం సంతాన సంపత్పర. భగవంతుడు అందరినీ దీవిస్తాడు మొట్టమొదటిగా. ఇలా జీవితురుగాక ఈ సంవత్సరం అంతా శ్రీ కళ్యాణ గుణావహం. మీకు సంకల్పించినంత మాత్రం లోపల కళ్యాణ గుణములు అంటే శుభ పరంపర రకాల మేళ్లు చేశారు. ఎనభై నాలుగు చెప్పుకోమనుకోండి ఇప్పుడు. ఆయన ప్రజలకు ఒకవేళ రాజ్యానికే యుద్ధం వస్తే ప్రజలకు ఏమాత్రం ఇబ్బంది కాకుండా రక్తపాతం లేకుండా యుద్ధం జరగాలి అని ఆకారం ఏ లేకుండా దివ్యమైనటువంటి యొక్క ఒక అంటే అహింసాపరమైన యుద్ధ సాధన చేసి రాజ్య విస్తరణ చేశాడు మహానుభావుడు.